నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
Why news ప్రేక్షకులకు భోగి శుభాకాంక్షలు.
భోగి తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చేసే.
పాయకరావుపేట ఎండీఓ కార్యాలయం వద్ద సంక్రాంతి సంబరాలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు, పిండి వంటల పోటీలు, పాటల పోటీలు నిర్వహించారు. ఈ సంబరాల్లో కూటమి నేతలతో పాటు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. పాయకరావుపేట ఎండీఓ కార్యాలయం వద్ద సంక్రాంతి సంబరాలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు, పిండి వంటల పోటీలు, పాటల పోటీలు నిర్వహించారు. ముందుగా భోగి మంటలు వేసి సంక్రాంతి సంబరాలను టీడీపీ మండల అధ్యక్షులు చించలపు పద్దు, టౌన్ అధ్యక్షులు యాళ్ల వరహాలబాబు ప్రారంభించారు. ముగ్గుల పోటీల్లో భాగంగా సుమారు 35 మంది మహిళలు పాల్గొని ముగ్గులు వేశారు. ఈ ముగ్గులను కూటమి నేతలు తిలకించారు. అదేవిధంగా ఐసీడీఎస్ సూపర్వైజర్లు కె లలిత, షేక్ రంజాన్ బీబీ ఆధ్వర్యంలో అంగన్వాడీ సెంటర్లకు చెందిన సిబ్బంది సంక్రాంతికి సంబంధించి పిండి వంటకాలను తయారు చేశారు. ఈ పిండి వంటకాలను కూటమి నేతలు, అధికారులు రుచి చూసి వంటలు వండిన అంగన్వాడీ సిబ్బందిని అభినందించారు. అదేవిధంగా పాటల పోటీలు నిర్వహించారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు కూటమి నేతలు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా కూటమి నేతలు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ వాతావరణం ఇంత చక్కటి వాతావరణంలో జరగడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విజయలక్ష్మి, తహసీల్దార్ మహేశ్వరరావు, కూటమి నాయకులు గూటూరు శ్రీనివాస్, నాటకరంగ అకాడమీ డైరెక్టర్ విలియం ఖేరీ, బొందు కాశీ విశ్వనాథ్, పెద్దిరెడ్డి శ్రీను, మజ్జూరి నారాయణరావు, పెంకే గోవిందు, దేవవరపు ఆనంద్, పెద్దిరెడ్డి పండు, వేములపూడి అప్పారావు, చిరుకూరి పేర్రాజు, మంజులూరి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే రంగోలీలో
ఈ సంక్రాంతి అనేది మన హిందూ సాంప్రదాయంలో అతి ముఖ్యమైన పండుగ. మన పెద్ద చెప్పినట్టు ముందుగా ఈ పండుగ ఎంత ప్రాముఖ్యమైనదంటే దేశంలో మన తెలుగువారు ఏ మూలన్నా సరే వాళ్ళ స్వగ్రామాలు చేరుకుని అల్లుళ్ళతోటి మనవరాలతోటి ఇంటిల్ల బాధ కూడా ఒకే చోట చేరుకుని ఈ పండుగను ఎంతో వైభవంగా చేసుకుంటారు. ఇంత పనులు ఉన్నాయి, ఎలాంటివి అయినా సరే మానుకొని చేసుకునే ఏకైక పండుగ ఈ సంక్రాంతి. అలాంటి సంక్రాంతి పండుగ ఒక రోజు ముందుగానే మన రాష్ట్ర ప్రభుత్వం మన చంద్రబాబు గారు పెన్షన్ మన ముందు మన్నాడు సెలవు అయితే ముందు రోజు ఇమ్మన్నట్టుగానే పండుగ కూడా ఈ రోజు ఒక రోజు ముందుగానే మనకు సంక్రాంతి చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయమని మన మండల అధికారులు ఆదేశించడమైంది. వాళ్ళు చాలా మనకన్నా కూడా ఎంతో గొప్పగా ఇక్కడ అన్ని ఏర్పాటు చేసి అన్ని పిండి రకాల పిండి వంటలతో, అలాగే ముగ్గురు పోటీలతో, అలాగే పాటల పోటీలతో చాలా బాగా మమ్మల్ని అందరినీ అలరించారు.
ఈ రంగోలికి ఈ సంక్రాంతి సంబరాల్లో ముగ్గులు పోటీల కోసం అసలు ఎవరు రారేమో అనుకున్నాం. అంటే రేపటి నుంచి పండగ, అందరికీ కూడా ఈ పెద్ద పండుగ అవడంతో లేడీస్ ఎవరు రారనుకున్నాం. కానీ 8 గంటలకే చాలా మంది వచ్చారు. గోపాలపట్నం పిల్లలు వాళ్ళైతే ఉదయం 8 గంటల నుంచి ఇక్కడే ఉన్నారు. అందరూ కూడా మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి పనులన్నింటినీ పక్కన పెట్టి ఇక్కడికి వచ్చి చక్కగా పాల్గొన్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు. అయితే
ఎంతో సరదాగా గడిపే పండుగ ఏదైనా ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే. భారతదేశం మొత్తం మీద జరిగే పండుగ రకరకాల పేర్లతో జరుగుతుంది కదా సంక్రాంతి. మన ఆంధ్రప్రదేశ్లో దీనికి ఒక విశిష్టత ఉంది. ముఖ్యంగా ఆరుగాలం కష్టపడే రైతులు ఏదైతే తన పంటలు పండించి అవన్నీ కుప్పలేసి ఒక విరామం తీసుకుందామన్న రోజులే ఈ సంక్రాంతికి మన.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.